హాయ్ అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లో gongurachiken అండి. దానికోసం ఒక కట్ట గోంగూర తీసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి. తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అండి ఇది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఫస్ట్ గోంగూర ఉడకబెట్టుకోవాలండి. పక్కన గోంగూర ఉడుకుతుంది చూడండి. చికెన్ కోసం నేను ఈ దినుసులన్నీ తీసుకున్నాను. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇలాచి ఇవన్నీ తీసుకున్నాను. చూడండి, ఆల్మోస్ట్ గోంగూర కుక్ అయిపోయింది. పక్కన ఇంకో కళాయి పెట్టుకొని చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దినుసులన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేయాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి త్వరగా వేగిపోతాయి. తర్వాత కొంచెం కరివేపాకు. గోంగూర అయితే రెడీ అండి. ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. దానికంటే ముందు కొంచెం పసుపు వేసుకోండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వచ్చారండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, వీడియో చూడొచ్చు. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. చికెన్ హాఫ్ కుక్ అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ మొత్తం అంతా కలిసే వరకు తిప్పి కుక్ అవ్వనివ్వండి. ఇందాక కొంచెం సాల్ట్ వేసాం కదా ఆనియన్స్లో, చికెన్ కోసం కూడా కొంచెం వేయాలి. సరిపోనంత చికెన్ ఉడికేటప్పుడే వేసేయండి. సాల్ట్ అనేది చికెన్ ఉడికేటప్పుడు వేస్తేనే బాగుంటుందండి కర్రీ. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
కారం కూడా సరిపడంత వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే గోంగూర ఉంది కదా, గోంగూర పుల్లగా ఉంటుందిగా, దానివల్ల కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేంతవరకు తిప్పి కుక్ అవనివ్వాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసుకోవాలండి ఇప్పుడు. తర్వాత కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వండి, ఎందుకంటే ఆ స్పైసెస్ అనేవి చికెన్కి పడతాయి. తర్వాత కొంచెం పుదీనా వేసుకోండి, కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోంగూర ఇందులో కలిపేసుకోవాలండి. గోంగూర కూడా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత టేస్టీ టేస్టీ gongurachiken రెడీ అయిపోతుందండి. మా ఇంట్లో మేము ఇలాగే చేస్తామండి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నా స్టైల్ chikencurry రెడీ అయిపోయింది, gongurachiken curry. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.